లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. గురు ఆగమనం. మానవుడు ఇంద్రియానుభూతిలో నుండుట వలన కలిగే బాధ,సంతోషం ముద్రల నేర్పరుస్తుంది. తద్వారా ఆలోచనలు, కర్మలు తనలోని చైతన్యం వికసించేంతవరకు నిర్విరామంగా జరుగుతూనే ఉంటాయి. అందువలన అతని జన్మ లక్ష్యము, అతని మూలము మరియు బ్రహ్మము గురించి తెలుసుకోలేడు. ఈ విధానాన్ని ఒక జూదగాడితో పోల్చవచ్చు. జూదరి తన కుటుంబాన్ని మరచి తనకొచ్చిన నష్టాన్ని పూడ్చుకోవడానికి ఆటలో మరింత లోతుగా వెళ్ళి పూర్తిగా నష్టపోయి కష్టాల పాలవుతాడు. జీవితం యొక్క ఈ దశలోనే గురువు యొక్క అవసరం ఏర్పడి అతని ప్రేమ, మార్గదర్శకత్వం కావాల్సి ఉంటుంది. గురువు ఎవరు? ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన వ్యక్తే గురువు. ఎప్పుడైతే సాధకుడు తన జీవిత లక్ష్యం గురించి, అంతరాత్మ గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడో అప్పుడే గురువు ప్రత్యక్షమవుతాడు. కొన్నిసార్లు అతని తల్లిదండ్రుల మనసులో ఉన్న తీవ్రమైన కోరిక వలన కూడా గురువు వచ్చి ఆత్మ సాక్షాత్కారానికి కావలసిన సన్మార్గాన్ని అతనికి చూపిస్తాడు. గురువు ఎప్పుడూ బాహ్య విషయాల వలన ప్రత్యక్షమవడు. సాధకునికి ఆత్మ విముక్తిపై ఉన్న ఆసక్తి మరియు అతని ఆలోచనల తీవ్రత వలనే గురు సాన్నిధ్యం లభిస్తుంది. కేవలం గురు దర్శనము లేదా అతని మాటలతోనే సాధకునిలో ఆధ్యాత్మిక జాగృతి కలుగుతుంది. తత్వజ్ఞాని vethathiri maharishi.